పచ్చడి పెడుతున్నాం ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, మామిడికాయలు కోసుకొచ్చాం ఫ్రెండ్స్, పచ్చడి పెడుతున్నాం.
హాయ్ అండి, మామిడికాయ ముక్కలు కొలుస్తున్నాను. ఇవి మామిడికాయ ముక్కలండి. మేము ప్రతి సంవత్సరం మా చెట్టు అండి ఇవి జలాలు పచ్చడి పెడతాము. ప్రతి సంవత్సరం కొత్త సంవత్సరం రాగానే పెడతామండి ఉగాదికి. అడ్డడి ముక్కలండి ఇవి. కొంచెం పసుపు, మెంతిపిండి, ఆయిల్ పట్టియాలండి ముక్కలకి. ఇలా ముక్కలకు పట్టిస్తే మంచిగా ఉంటాయి అన్నట్టు. ఇప్పుడు సోల్డ్ ఉప్పు, సోల్డ్ కారం పోసుకోవాలండి. ఎల్లిపాయ పేస్ట్ కూడా కలుపుకోవాలండి. సోల్డ్ ఉప్పు, సోల్డ్ కారం, ఎల్లిపాయ పేస్ట్ అంటే మొత్తం పేస్ట్ చేసి పెట్టా అండి. ఫస్ట్ కారం పోద్దాం. ఇప్పుడు ఉప్పు అండి. ఉప్పు కూడా సోల్డ్ పోసుకోవాలి. సోల్డ్ కారం, సోల్డ్ ఉప్పు అండి. హాయ్ అండి, అయిపోయింది అంతా కలపటం. మీకు బేసన్లో అన్నం కలుపుతున్నాను, పిల్లలకు పెడతా. మీరు ఇలా ఎంతమంది తింటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే ఇలా తింటాము. టేస్ట్ చూసి చెప్తా ఉండండి.
ఇప్పుడు ఎట్లా 19కి పోయేస్తారుగా. 24 పెళ్ళి, 24.
చాలా బాగుంది.
20 పోతే కొంచెం నెల అవుతుంది కానీ ఒక రోజు అటు పోయేస్తారు. 24 వచ్చినాక వారం పోతారు.
24 పోతారు.